హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND, building contractor. Friends, మీకు ఒక అందమైన ఇల్లు చూపించాలని ఈ చిన్న ప్రయత్నం. ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నటువంటి ఇల్లు 40-60 సైజులో త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఫ్రెండ్స్, ఈ మెట్లు 3.5 ఎడల్పు ఉన్నాయి. అయితే స్టార్టింగ్ ఇది ముంగట పార్కింగ్ ప్లేస్ లాంటిది. ఫ్రెండ్స్, ఈ దర్వాజా ఉన్నది కదా, 6 ఫీట్లు ఎడల్పు, 8 ఫీట్లు ఎత్తు. కమ్మె సైజు వచ్చేసి 9 ఇంచుల ఎడల్పు, 9 ఇంచులు మందం. 9 ఇంచుల ఎడల్పు, 9 ఇంచుల మందం ఒక కమ్మె సైజు. ఈ గుమ్మం సైజు 6 ఫీట్లు ఎడల్పు, 8 ఫీట్లు ఎత్తు. ఫ్రెండ్స్, ఈ దర్వాజా ఎలా ఉందో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ దర్వాజా కాస్ట్ ఎంత అవుతుందో మీరే చెప్పండి, తర్వాత నేను చెప్తా ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్స్, ఇదిగో హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ హాల్ సైజ్ వచ్చేసి 22 ఫీట్లు ఉంది, 16 ఫీట్లు 6 ఇంచులు ఎడల్పు ఉంది. ఈ పిఓపి ఫ్రెండ్స్, పిఓపి ఎంత ఇంట్రెస్ట్గా చేయించామంటే మేమైతే చాలా బాగుంది అనుకుంటున్నాము. ఇంకా పూర్తి కాలేదు కదా, అయినా కానీ ఒకసారి వీడియో తీసి పెడితే మీరు ఎలా ఉందో చెప్తారని. ఇంకోటి ఫ్రెండ్స్, ఇదిగో ఈ రౌండ్లు ఉన్నాయి కదా, చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. హాల్లో ఎంత అందంగా ఉంటే చాలా బాగున్నాయి. అక్కడ మూలమైన రౌండ్ చిన్న గల్తాలాగా, మళ్ళీ రౌండ్ గులో, మళ్ళీ చిన్న గాలలాగా ఒకటి వచ్చింది. పిఓపి హాల్లో మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఎలా ఉందనేది మీరు కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయండి. నేను చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నం ఫ్రెండ్స్, మీ యొక్క హెల్ప్ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలి. ఇగో ఇది గంగముఖం గుమ్మం. ఇది గంగముఖం గుమ్మం కూడా అదే సైజు ఉంది ఫ్రెండ్స్. 9 ఇంచుల వెడల్పు, 9 ఇంచుల మందం. ఇది మనకు తూర్పు ముఖం, అటు గంగముఖం, రెండు మెయిన్ గుమ్మాలు. ఫ్రెండ్స్, గుమ్మాలు ఎలా ఉన్నాయో మీరు మాకు కామెంట్ చేయండి. ఈ హాల్లో ఫ్రెండ్స్ పక్క పక్కన ఆ మధ్యలో ఇన్వర్టర్ ప్లేస్ బాగుంటుంది అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మంచిగా వచ్చింది కాదు. కిటికీ సైజ్ వచ్చేసి 7 ఫీట్లు వెడల్పు, 5.5 ఫీట్ ఎత్తు. అక్కడ మన TV cupboard friends, correct TV cupboard వచ్చేసి 11 ఫీట్లు వెడల్పు ఉంది. అది మన మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్లోకి లాబీ. ఇది మూడో బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదిగో డైనింగ్ ప్లేస్, డైనింగ్ పక్కన కిచెన్ పక్కన దర్వాజా, కిటికీ.
ఫ్రెండ్స్. ఇదిగో మన కిచెన్ కాడ అట్లా వస్తుంది కిచెన్ ప్లేస్ ఫ్రెండ్స్. అది ఓపెన్ కిచెన్ ఉంది. ఇది పూజా మందిర్. పూజా మందిర్ సైజ్ వచ్చేసి 6, ఇట్లా వచ్చేసి 4.5 సైజు పెట్టాం ఫ్రెండ్స్. ఆ కిటికీ వచ్చేసి 3 ఫీట్ల ఎత్తు, 2.5 ఫీట్ వెడల్పు ఉంది. కిచెన్ కిటికీ 4 ఫీట్లు 3 ఫీట్లు ఫ్రెండ్స్. ఇది మనకు కిచెన్ ఒక డైనింగ్ ఒక ఏరియా ఫ్రెండ్స్ అది ఈ ప్లేసు. అలాగే మూడో బెడ్రూమ్ వచ్చేసి దర్వాజా మనకి 8 ఫీట్లు ఎత్తుంది ఫ్రెండ్స్. 3 ఫీట్ల 3 ఇంచులు వెడల్పు. మనం గ్రానైట్తో చేయించాం ఫ్రెండ్స్. ఈ గ్రానైట్ తోటి చాలా చక్కగా బాగా వచ్చినాయి. ఈ గ్రానైట్తో చేయించాము. మనకి ఖమ్మం డిస్టిక్ నుంచి వస్తుంది గ్రానైట్. ఖమ్మంలో ఉంది గ్రానైట్. చాలా చక్కగా చేసేవాళ్ళు కూడా బాగా చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారా ఫాల్ సీలింగ్ ఎలా ఉందో? ఇది యొక్క మూడో బెడ్రూమ్ యొక్క ఫాల్ సీలింగ్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. కిటికీ వచ్చేసి 6, 5.5 సైజు ఉంది కిటికీ. లప్పము కోటింగ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఇట్లా హాల్లోకి వచ్చేసిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళాల్సినటువంటి లాబీ దారి ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి మెయిన్ వెళ్ళేటువంటి దర్వాజా గ్రానైట్తో చేపించాం, బాగుంది. ఎలా ఉందనేది మీరే కామెంట్ చేయాలా ఫ్రెండ్స్. ఇది పాల్ సీలింగ్ పిఓపి అయితే జిప్సమ్ సీట్లతో చేసింది, పిఓపి అంటే పిఓపి కాదు. కిటికీ వచ్చేసి 6 ఫీట్లు 5.5 ఫ్రెండ్స్. అక్కడ కబోర్డ్స్ వస్తాయి. ఇది డిజైన్ కోసం అది ఏపీ ఫ్రెండ్స్. మీరు ఈ యొక్క ఇల్లుని మొత్తం వచ్చేసి మనకి 60 బై 40 సైజులో కట్టాము. రూమ్ సైజు కూడా బాగున్నాయి. ఇంటి ఓనరు వాళ్ళు ఉండటానికే ఓన్గా చేయించుకుంటున్నటువంటి డిజైన్. ఇది వాష్ ఏరియా 10 ఫీట్లు పొడుగు, 5 ఫీట్లు వెడల్పుతో ఉంది బాత్రూమ్.
చాలా ఇంట్రెస్ట్గా చేపించుకుంటున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. 6 కిటికీ, 6 ఫీట్లు 5.5 ఎత్తుతోటి ఉన్నాయి. పిఓపి డిజైన్ అది ఫ్రెండ్స్. రూముల సైజు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. మీరు ఒకసారి ఇదే ఒకవేళ మీరు చేయాలనుకుంటే ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు ఓనర్లు కట్టుకోవాలనుకుంటే చక్కటి సైజులు కావాలంటే నేను చెప్తాను. ఈ బాత్రూమ్ ఏ సైజు ఉండాలి, వాష్ ఏరియా ఏ సైజు ఉండాలి, ఇవి నేను చెప్తాను. వాస్తుకి చాలా చక్కగా వాస్తుకి కట్టినటువంటి రూములు, క్యాలిక్యులేషన్ చేసి కట్టినటువంటి రూములు ఇవి. చాలా చక్కగా కడుతూ వచ్చినాము, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ లేకుండా. ఇటు సైడు మనకి బాల్కనీ ఉంది, 5 ఫీట్ల బాల్కనీ ఇది. రోడ్ ఉంది ఫ్రెండ్స్, ఇది ఎల్ టైప్ రోడ్ ఉంది. ఇంకా ముంగటకు మనకి ముంగటైతే ఇంకా ఎక్కువ ఉన్నది జాగా. ఇది వెనక సైడు 3 ఫీట్ల గల్లీ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. మొత్తం మీద ఇల్లు పూర్తయ్యాక ఇంకొకసారి వీడియో చేస్తా ఫ్రెండ్స్. Okay, bye.